పురుషుల్ని ఆకట్టుకోవడానికి స్త్రీలు చేసే డ్యాన్స్ అనమాట. పూర్వం ఈ మొఘలుల కాలంలో జరిగేదంట ఇలాంటిది. నా పెళ్ళైన కొత్తలో నా భార్య నా పేరు చెప్పడానికి సిగ్గుపడేది. నమస్తే, ఈరోజు సరదాగా politics గురించి మాట్లాడుకుందాం. అంటే politics లో ప్రముఖ రాజకీయ నాయకులు మాట్లాడేటటువంటి సరదా సరదా వ్యాఖ్యలు, దీని గురించి ఒక చిన్న టాపిక్ అనమాట. ఈ మధ్య narendramodi గారు congress పార్టీని ఉద్దేశించి ఒక కామెంట్ చేశారు. ఆ congress పార్టీ ముస్లింల యొక్క ఓట్లని ఆకర్షించడానికి ముజ్రా డ్యాన్స్ చేస్తుంది అని చెప్పారు.
इंडिया अलायंस को अपने वोट बैंक की गुलामी करनी है तो करें, उनको वहां जाके मुजरा करना है तो भी करें। मैं एससी, एसटी, ओबीसी आरक्षण के साथ डट करके खड़ा हूं, खड़ा रहूंगा, जब तक जान है लड़ता रहूंगा।
అసలు ఈ ముజ్రా డ్యాన్స్ అంటే ఏంటని చాలామంది ఎతికారు గూగుల్లో. ఈ ముజ్రా డ్యాన్స్ అంటే ఏంటంటే పురుషుల్ని ఆకట్టుకోవడానికి స్త్రీలు చేసే డ్యాన్స్ అనమాట. పూర్వం ఈ మొఘలుల కాలంలో జరిగేదంట ఇలాంటిది. కాబట్టి దీని మీద చాలా చర్చ జరిగింది. అలాగే ఇప్పుడు amit shah గారు ఆయన ఏమంటున్నారంటే కేజ్రీవాల్ని ఉద్దేశించి ఈ లిక్కర్ స్కామ్ అనేది ఎప్పటికీ కూడా కేజ్రీవాల్ని వెంటాడుతుంది, ప్రజలు కేజ్రీవాల్ని చూసినప్పుడల్లా వాళ్ళకు ఒక పెద్ద లిక్కర్ బాటిల్ కనపడుతుందని చెప్పారు.
जहां जहां वो जाएंगे शराब घोटाला याद आएगा। अब फायदा होगा या नुकसान आप तय कर लीजिए।
पंजाब में?
हाँ, प्रचार में जहां जहां जाएंगे शराब घोटाला ही लोगों को दिखाई देगा। कई लोगों को तो बड़ी बोतल दिखाई पड़ेगी।
అంటే జనాల్లో ఈ విషయాన్ని బాగా రిజిస్టర్ చేయాలనుకున్నప్పుడు ఇలా ఫన్గా అంటే నవ్వుకునే విధంగా చెప్తే జనాలకి బాగా రీచ్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా కొంతమంది ఈ పద ప్రయోగాలు కావచ్చు, లేకపోతే ఈ హాస్య ధోరణిలో ప్రముఖ రాజకీయ నాయకులు narendramodi గారి లాంటి వాళ్ళే ప్రధానమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఇలా హాస్య ధోరణిలో మాట్లాడుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఈ ప్రముఖ రాజకీయ నాయకుల్లో మీరు గమనించినటువంటి కొన్ని కామెడీ స్టేట్మెంట్లు మీకు ఏమైనా గుర్తుంటే కనుక కింద కామెంట్లు చేయండి. ఎందుకంటే ఇప్పుడు సినిమాల్లో కనపడే కామెడీ సీన్లు వాటి గురించి మాట్లాడుకోవడం కాదు, రాజకీయ వ్యవస్థలో ఏం జరుగుతుంది, రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, దీనివైపు మన యువత దృష్టి పెట్టాలి. కాబట్టి ఈ టాపిక్ మీద మనం మాట్లాడుకుందాం. ఈ విధంగా రాజకీయ నాయకులు అత్యంత చమత్కారంగా హాస్య ధోరణిలో మాట్లాడే మాటలు అంటే మన లోకల్ పొలిటీషియన్స్ దగ్గర నుంచి మన రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గర నుండి జాతీయ స్థాయి నాయకుల వరకు వాళ్ళు చేసిన స్టేట్మెంట్లు కావచ్చు, కామెంట్లు కావచ్చు, మీకు బాగా గుర్తుండవి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు గుర్తున్నటువంటి ఒక కామెంట్ కూడా నేను ఈ సందర్భంగా మీకు చెప్తాను. ఒక సందర్భంలో వెంకయ్యనాయుడు గారు మాట్లాడారు. ఇది ఎప్పుడో పేపర్లో చదివి గుర్తుంది నాకు. వెంకయ్యనాయుడు గారు congress ను ఉద్దేశించి గత ఎలక్షన్స్ టైంలో అనుకుంటా ఏమన్నారంటే, నా పెళ్ళైన కొత్తలో నా భార్య నా పేరు చెప్పడానికి సిగ్గుపడేది, అలాగే congress పార్టీ వాళ్ళ ప్రధాన అభ్యర్థి పేరు చెప్పడానికి సిగ్గుపడుతుంది అన్నారు. చాలా కామెడీగా బాగా గుర్తుండిపోయింది. కాబట్టి ఇలాంటి కామెంట్స్ మీకు ఏమైనా గుర్తుంటే కనుక అవి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి టాపిక్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.